దానిలో బ్యానర్లో ఎమ్మెల్యే గారి ఫోటో ఉండాలని కూడా కదా, welcome బోర్డులో welcome board పెట్టారా? అంటే కొత్త నేర్చుకుంటారా ఇట్లా మున్సిపాలిటీలో? అంటే ఏమంటలేరు అని చెప్పి మీరు మీరు చేసిందే ఆటగా ఉన్నట్టుంది, మీరు చేసిందే పాటగా ఉన్నట్టుంది ఇక్కడ. చేయండి, మీకు ఇబ్బంది అనిపిస్తే పక్కకు వైద్యులు గల ఇంకోరు వస్తారు, కొత్తలు వస్తారు, వాళ్ళతో చేపించుకుంటాం పనులు. ఇచ్చిన నువ్వు ఇది ఎంత మిస్టేక్ తెలుసా, ప్రోటోకాల్ మిస్టేక్. ఎవరు మళ్ళా కమిషనర్ ఇమీడియట్లీ సార్, ఎవరో వాళ్ళని సస్పెండ్ చేయకపోతే మేము రేపటి నుంచి చెప్తున్నాం, మున్సిపాలిటీ ఆఫీస్ తాళం వేస్తాం చూడు, రాసి పెట్టుకోండి మీరు. ఎందుకంటే చెప్పడం కాదు, రేపు చేసి చూపిస్తాం మీకు. ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ లేకపోతే మాకంటే ఎట్లా మీరు ఫోన్ అవుతారు? కనీసం ఎమ్మెల్యే గారు కూడా చేయకపోతే ఎట్లా చెప్పండి?
లేనప్పుడు పిలవద్దు మరి. ఎందుకు ప్రోగ్రాంలోకి ఎందుకు పిలవమంటున్నారు? ప్రోటోకాల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు
మున్సిపల్ చైర్మన్ ఇటు వద్దన్నదట సార్.
కాదు, ఎవరెవరు ప్రోటోకాల్ అయితే పాటిస్తారు కదా.
ప్రోటోకాల్ అయితే వేయలే కదా స్వామి. అయిపో ఏదో ఇష్టం ఉన్నట్టు ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేసుకోవాలి మరి? నీ నీ అంతకు నువ్వు చేసుకుంటే అయిపోతాయి కదా స్వామి. సార్ని పిలవద్దు కదా స్వామి.
ఇది మీ సొంత వ్యవహారం లాగా ఉంటే కాని పని.
మళ్ళీ ఆల్రెడీ అధికారికంగా ప్రకటించింది కూడా ఏ రోజు ఏం చేయాలని కూడా, ఏదో అది కూడా మీకు లేకపోతే ఎట్లా స్వామి?
ఎందుకంటే బాడీ ఇంత పెద్ద ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు, నలుగురు కోఆప్షన్ మెంబర్లు, దీని బాడీకి చైర్మన్ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు. ఇది సొంత రాజ్యం లాగా, సొంత ఇష్టారాజ్యం లాగా ఉంది మున్సిపాలిటీ అయితే.
ఇంకోటి నాకు ఫోన్ కాల్ ఉండగా అబ్బాస్ అని ఫోన్ చేయించారు సార్. అబ్బాస్ ఎవరు ఫోన్ చేయడు.
కౌన్సిలర్లు అంటే కంద కింద కనబడతలేరన్న. నువ్వు అబ్బాస్ ఏంది, అబ్బాస్ స్థాయి ఏంది?
ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు కదా, ఒక స్పెషల్ ఆఫీసర్ ఫోన్ చేపిస్తే అయిపోయేది.
అబ్బాస్ ఆఫ్టర్ ఒక అటెండర్.
కౌన్సిలర్లు అంటే మీకు
ఎవరు చేయాలి?
కాదు, చెప్పాల్సింది వాళ్ళు ఫాలో ఆయనకి చెప్పంటే నువ్వు కమిషనర్.
కమిషనర్ చేయాలి, లేకపోతే ఏ చేయాలి, లేకపోతే మేనేజర్.
సార్ నిర్లక్ష్యం ఉండే.
నాకు తెలియదు, కౌన్సిలర్స్కే తెలియదు అంటే నేను అందరికి చెప్పిన, నాకు చెప్పినట్టే అందరికి చెప్పిన. వాళ్ళకి చెప్పినాక వాళ్ళతో ఆర్గనైజ్ చేసుకుని నాకు చెప్పాలి. ఎవరు కౌన్సిలర్స్ అందరికి చెప్పిన, చెప్పిన అందరికి
నైట్ నరేందర్ అన్న ఫోన్ చేసిండు అన్న, నరేందర్ గౌడ్ అన్న ఫోన్ చేసింది నైట్, రేపు పొద్దుల మీటింగ్ ఉంటుంది రండి అని. అసలు ఏ మీటింగ్ ఏందని కనీసం తెలియాలి కదా మనకైతే.
అందరు కౌన్సిలర్ పిలిపించు.